అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. లోకల్లో డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. ఈరోజు బయటకు వెళ్ళాలంటే అస్సలు ఇష్టం ఉన్నా లేకపోయినా వెళ్లాల్సిన సమయం వస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కాస్త ఒత్తిడికి గురి చేయవచ్చు. రాత్రిపూట ఈరోజు పక్కనే ఉన్నటువంటి ఒక రా మీరు పక్క పక్కనే ఉన్న ఒక రాగి పాత్రలో నీటిని ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఈ నీటిని అతి సమీపంలోని చెట్టు యొక్క మూలంలో పోయండి. అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. ఏ పరిస్థితుల వల్ల కూడా మీరు సమయాన్ని వృధా చేయకండి. మీరు ఊహించని దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు మీకు సపోర్టుగా ఉంటారు. ఈ రాశిలో వ్యా ఉన్నటువంటి వ్యాపారస్తులకు చాలా మంచిగా ఉంటుంది. మీ ఆకర్షణను చూసి చాలామంది కార్యాలయ వ్యక్తులు తమను తాము గొడవపడి ఇబ్బందులు తెచ్చుకుంటారు. మీరు కొన్ని కొత్త పనులను కూడా ప్రారంభించవచ్చు. మీకు సీనియర్ సభ్యుల నుండి సలహాలు అవసరమవుతాయి. మధ్యవర్తిత్వం వహించడం వల్ల మీ మాట పడాల్సి వస్తుంది. మీ మాట తీరును ఎదుటి వారు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ రోజు అద్భుతంగా ఉండబోతుంది. స్త్రీల మూలకంగా లాభం ఉంటుంది. అనుకోకుండా కుటుంబంలో కలహాలు ఏర్పడకుండా చూసుకోవాలి. చిన్ననాటి మిత్రులతో విందుల్లో పాల్గొంటారు. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. కానీ ఖర్చుల అవసరాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు కనిపిస్తాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. గృహ వాహనాలు కొంటారు. పెట్టుబడులు అందుకుంటారు. విద్యార్థులు అనుకున్నది కాకుండా వేరే అవకాశాలు దక్కించుకుంటారు. కొంతమంది కొత్త శత్రువులు మీ చుట్టూ తలెత్తుతారు. మరి పురోగతిని చూసిన తర్వాత మీకు కొంత అసూయ అనేది ఇస్తారు. మీ యొక్క పాత పొరపాటు రంగంలోని అధికారులకు ముందు రావచ్చు. జాగ్రత్త. దీని కారణంగా మీ ప్రమోషన్ ఆగిపోవచ్చు. మీరు జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. అడుగులు పెట్టండి. గౌరవంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి తీపి సంబంధాలు అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రభావం కూడా పెరుగుతుంది. ఏదైనా గురించి పొరుగు వారితో చర్చనీయంగా ఉంటారు. ఆస్తి సంబంధిత పని కొనసాగించడం సాధ్యమవుతుంది. లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ అయితే సియాన్. పరిహారంలో ఈరోజు చూసినట్లయితే చక్కగా మీరు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేయండి. ఒకవేళ సమీపంలో రాఘవేంద్ర స్వామి ఆలయం లేకపోయినట్లయితే మీరు చక్కగా సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.